హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వచ్చేసరికి ఏంది ఈ వీడియో అంటే మరొక రకం గోల్డ్ అనమాట. ఇవాళ వచ్చేసరికి మీకు ఒక బ్యూటిఫుల్ అయిన gold necklace అయితే చూపించాలి అనుకుంటున్నాను. ఇది మోడల్ వచ్చేసరికి కూడా చాలా అంటే చాలా బాగుంది. అలాగే దీంట్లో వచ్చేసరికి మనకి కెంపుల్స్ అనేవి కూడా ఎక్కువగానే ఉన్నాయి. చూడనాటికైతే చాలా అంటే చాలా బాగుంది. అలాగే వేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. ఇంక లేట్ చేయకుండా అయితే మీకైతే నేను నెక్లెస్ అనేది చూపిస్తాను. ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. ఇలా చూపించడం కన్నా ఓపెన్ చేసి అయితే మరి బాక్స్ పైన అయితే పెట్టి మరి అయితే చూపిస్తాను. మీకైతే దగ్గరకు పెట్టి మరి అయితే చూపిస్తున్నాను చూడండి. చూసారా, ఈ డిజైన్ వచ్చేసరికి ఇది పికాక్ డిజైన్ అనమాట. మీకు కనిపిస్తున్నాయి కదా, మధ్యలో వచ్చేసరికి అటు సైడు ఇటు సైడు రెండు పికాక్లు అనేది ఉన్నాయి. మధ్యలో వచ్చేసరికి మనకి చిన్న డాలర్ అనేది ఇచ్చినారు. ఇక్కడ వచ్చేసరికి ఒక చిన్న ఫ్లవర్ లాగా అయితే ఇచ్చినారు అనమాట. ఇదంతా వచ్చేసరికి మనకి ఎనామిల్లు, ఇదంతా వచ్చేసరికి ఎనామిల్ అనమాట. గ్రీను అలాగే మెరూన్లో ఎనామిల్ అనేది ఇచ్చినారు. అలాగే కింద వచ్చేసరికి మువ్వలు అనేది ఇచ్చినారు అనమాట. ఈ మువ్వలు వచ్చేసరికి ఏంది అంటే మనకి పైనుంచి అయితే సన్న డిజైన్ అనేది ఇచ్చినారు. మధ్యలో ఒక నాలుగు వచ్చిన తర్వాత ఏంటంటే ఒక చిన్న ఎనామిల్ అనేది ఇచ్చినారు అనమాట. ఫస్ట్ వచ్చేసరికి ఎనామిల్ వచ్చేసరికి చూసారా, ఫస్ట్ ఎనామిల్ వచ్చేసరికి మనకి మెరూన్లో అయితే ఇచ్చినారు. తర్వాత ఇంకొంచెం తర్వాత కొంచెం రెడ్ కలర్ అలా అయితే ఇచ్చినారు అనమాట. ఇక్కడ వచ్చేసరికి మనకి ఫస్ట్ వచ్చి ఫ్లవర్ అనేది ఇచ్చినారు. ఈ ఫ్లవర్కి వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్లో ఎనామిల్ అనేది ఇచ్చినారు. అలాగే ఇంకో డిజైన్ చిన్న ఫ్లవర్ డిజైన్ లాగా ఇచ్చినారు అనమాట. అది ఓన్లీ గోల్డ్లోనే ఇచ్చినారు. తర్వాత వచ్చేసరికి మళ్ళీ ఒక ఫ్లవర్ అయితే ఇచ్చినారు. ఆ ఫ్లవర్ వచ్చేసరికి ఏంటి అంటే ఈసారి మెరూన్ కలర్ అయితే ఇచ్చినారు. అలాగే తర్వాత మళ్ళీ అదే డిజైన్ అనేది కంటిన్యూ చేశారు. ఈ కింద వచ్చేసరికి మనకి ఇలా అయితే ఇచ్చినారనమాట. ఈ చూసారు కదా, దానికి దీనికి లింక్ చేస్తూ సన్నదైతే గోల్డ్ ఎల్లోనే ఇచ్చినారు. వీటి కింద వచ్చేసరికి మనకి మూల అనేది ఇచ్చినారనమాట. ఈ మూల వచ్చేసరికి ఏంది అని అంటే రెండు వచ్చేసరికి మనకి గోల్డ్ మూలలు అయితే ఇచ్చినారు. ఒకటి వచ్చేసరికి బీడ్స్ అనేది ఇచ్చినారనమాట. ఒకదానికి వచ్చేసరికి మెరూన్ కలర్ బీడ్స్, ఒకదానికి వచ్చేసరికి గ్రీన్ కలర్ బీడ్స్ అనేది ఇచ్చినారు. ఇలా నాలుగైతే ఇచ్చినారు. ఇటు సైడ్ నాలుగు ఇచ్చినారు. ఈ డాలర్కి వచ్చేసరికి ఇటు సైడ్ రెండు, ఇటు సైడ్ రెండు, మధ్యలో ఒకటైతే ఇచ్చినారు అనమాట. ఈ దీనికి కూడా సేమ్ అనమాట. రెండు వచ్చేసరికి గోల్డ్ మూలు వచ్చారు. ఒకటి వచ్చేసరికి మనకి బీడ్స్ అనేది ఇచ్చినారు. ఈ మధ్యలో వచ్చేసరికి గ్రీన్ కలర్లో స్టోన్ అయితే ఏం కాదు, అది కూడా ఎనామిలేను. ఇదే ఒక డిజైన్ అనమాట. పికాక్ చూసారా, పికాక్ అనేది మనకి ఎంత క్లియర్గా కనిపిస్తుంది అంటే అంత క్లియర్గా కనిపిస్తుంది. ఇది వచ్చేసరికి ఏంది అని అంటే మనం ఏ శారీ కట్టుకున్నా సరే నెక్లెస్ అనేది సెట్ అయిపోతుంది అనమాట. చూసారా, పైన వచ్చేసరికి మళ్ళీ థ్రెడ్స్ అనేవి ఏం కాదు, గోల్డ్ చైన్ అయితే వేపించేశారు.
ఇదనమాట నెక్లెస్ వచ్చేసరికి మోడలు. ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఏమైనా సరే కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికి వచ్చేసరికి మనకి ఇయర్ రింగ్స్ అనేది కూడా ఇచ్చినారు వాళ్ళు. దీని ప్రైస్ వచ్చేసరికి, ప్రైస్ అయితే ఏం చెప్పట్లేదు కానీ దీని వెయిట్ విషయానికి వచ్చేసరికి 3 సవర్లు చెప్పాను కదా. సవర్ వచ్చేసరికి 8 గ్రాములు అనమాట. ఇది వచ్చేసరికి 3 సవర్లు. అప్పుడు 3 సవర్లు ఎంత పడింది అనేది తప్పకుండా కామెంట్ అనేది చేయండి. ఇయర్ రింగ్స్ కూడా అయితే నేనైతే చూపిస్తాను. చూసారా, ఇది వచ్చేసరికి ఇయర్ రింగ్స్ అనమాట. ఇందాక మనం నెక్లెస్లో చెప్పాను కదా, 2 మువ్వలు గోల్డ్ కలర్, 2 మువ్వలు, అలాగే ఒక బీడ్స్ అని, అలాగే కింద అయితే హైలైట్ చేశారు. పైన వచ్చేసరికి మనకి మెరూన్ కలర్లో ఎనామిల్ ఇచ్చారు, అలాగే కింద కూడా ఎనామిల్ అనేది ఇచ్చారు. ఇక్కడ కొంచెం చైన్ మోడల్ అయితే ఇచ్చినారనమాట. చూసారా, ఇవి చూస్తున్నారు కదా నెక్లెస్, అలాగే ఇయర్ రింగ్స్ అనమాట. నేనైతే దగ్గరకు పెట్టి మరీ చూపిస్తున్నాను చూడండి. ఈ డిజైన్ వచ్చేసరికి చాలా అంటే చాలా బాగుందనమాట. సరే వేసి చూపిస్తాను. చూసారు కదా, ఎంత అంటే చాలా సింపుల్గా అయితే ఉంటుంది అనమాట. మనం శారీస్ మీదకి అలాగే డ్రెస్సుల మీదకి వేసుకున్నా సరే చాలా అంటే చాలా సింపుల్గా అయితే ఉంటుంది. చూసారా, చాలా అంటే చాలా బాగుంది కదా. నేను వేసుకుంటే ఎలా అనిపించిందో కూడా తప్పకుండా అయితే కామెంట్ అనేది చేయండి. మొత్తం వచ్చేసరికి మనకి 3 సవర్లు అయితే పడింది అనమాట. విత్ ఇయర్ రింగ్స్తో సహా కలిపి 3 సవర్లు అనేది పడింది. 3 సవర్లు అంటే ఎంత తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఓకే, అందరికీ బాయ్.